idtv మన ఉనికి మన వాణి.
గతంలో కరీంనగర్ ఎంపీగా ఉన్న నాయకుడు Bandi Sanjay ఏకంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడై పార్టీని ఎలా ముందుకు తీసుకువెళ్లారో చూసాం. ఆ దూకుడు అలాగే కొనసాగి ఉంటే బీజేపీ పరిస్థితి రాష్ట్రంలో మరోలా ఉండేదన్న అభిప్రాయాలు కూడా విన్నాం. అంతగా కమలం పార్టీకి తెలంగాణలో జావసత్వాలు తీసుకువచ్చిన నేత Bandi Sanjay. ఇప్పుడు ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు. కానీ మరోసారి ఆయనే Telangana BJP Chief అయ్యే అవకాశాలు ఉన్నాయంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఇదే జరిగితే రాష్ట్రంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ను బండి చెడుగుడు ఆడుకోవడం ఖాయమనే అభిప్రాయం బీజేపీలో బలంగా వ్యక్తమవుతుంది. రాష్ట్ర బీజేపీలో నాయకత్వ మార్పు దాదాపుగా ఖరారైంది. ప్రస్తుతం Telangana BJP చీఫ్గా ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్థానంలో మరో సీనియర్ నేత బాధ్యతలు తీసుకోవడంగా స్పష్టమైపోయింది. ఈ దిశగా పార్టీ నాయకత్వం కసరత్తును కూడా పూర్తి చేసినట్లుగా తెలుస్తుంది. పార్టీ వర్గాలు చెప్తుంది సాధ్యమైతే ఉగాదిలోని ఈ విషయంపై కీలక ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది. దీంతో ఆశావాహులుగా ఉన్న నేతల పేర్లు, వారి బలాలపై మీడియాలో కీలక చర్చ జరుగుతుంది. అందులో ప్రధానంగా ఎంపీలు ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, బీజేఎల్పీ ఉపనాయకుడు పాయల్ శంకర్, పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు, జాతీయ బీసీ కమిషనర్ మాజీ సభ్యులు ఆచారి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. అలాగే సీనియర్ నాయకులుగా ఉన్న రఘునందన్ రావు, పి మురళీధర్ రావు, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి పేర్లు కూడా చర్చలోనికి వస్తున్నాయి. వీరికి అదనంగా రీసెంట్గా కేంద్ర మంత్రిగా ఉన్న Bandi Sanjay పేరు కూడా బలంగా వినిపిస్తుంది. దీంతో ఈ చర్చ మరింత ఆసక్తికరంగా మారింది. గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా Bandi Sanjay సాధించిన విజయాలు, చూపించిన దూకుడు మరోసారి అంతా గుర్తు చేసుకుంటున్నారు. బీఆర్ఎస్ హవాకు సరిగ్గా చెక్ పెట్టిన నేతగా Bandi Sanjay ప్రధాని మోడీ కూడా సికింద్రాబాద్ బహిరంగ సభలో ప్రశంసలు కురిపించిన విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ఇప్పుడు మరోసారి Bandi Sanjay చేతికే రాష్ట్ర బీజేపీ అధ్యక్షత బాధ్యతలు ఇస్తే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు, తర్వాత గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు, గ్రేటర్ వరంగల్ ఎన్నికలు, అనంతరం శాసనసభ ఎన్నికలకు పార్టీ పటిష్టంగా మారే అవకాశం ఉందంటున్నారు. చాలా మంది అభిప్రాయంగా వినిపిస్తుంది. పార్టీకి మరింత దూకుడు అలవాటు అవ్వాలంటే Bandi Sanjay లాంటి నాయకులైతేనే మంచిదన్న అభిప్రాయం కూడా కార్యకర్తల నుంచి వ్యక్తమవుతుంది. కానీ ఈ విషయంలో బీజేపీ అధిష్టానం ఇప్పటికే ఓ నిర్ణయం తీసుకుందని, ఉగాది వచ్చే నాటికి ఈ వ్యవహారంపై కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉందని ఢిల్లీ నుంచి వార్తలు వినిపిస్తున్నాయి. మరి BJP Telangana అధ్యక్షుడిగా ఎవరికి అవకాశం దక్కనుంది? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv సబ్స్క్రైబ్ చేసుకోండి.